హాయ్ అండి, ఈ వీడియోలో vankaya ulli karam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అసలు ఏం తినబుద్ధి కాలేదు, అన్నమే సహించలేదన్న వాళ్ళు కూడా ఈ ఉల్లికారం ఉంటే ఒకటికి నాలుగు ముద్దలు ఎక్కువ తినొచ్చండి, అంత బాగుంటుంది. సపరేట్గా కర్రీ, వేపుడు ఇవన్నీ చేసే పని లేకుండా ఈ ఒక్క vankaya ulli karam చేసేసారనుకోండి, కడుపు నిండా తినేసేయచ్చు. చాలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ మిక్సీ జార్లోకి నాలుగు ముక్కలుగా కట్ చేసిన మూడు మీడియం సైజ్ వంకాయలు, ఒక కంప్లీట్ వెల్లుల్లిపాయ గడ్డ పాయల్ని పొట్టు తీసి వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ అంత జీలకర్ర, ఒకటిన్నర టేబుల్ స్పూన్ల కారం పొడి, అలాగే వీటితో పాటు రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ శనగ నూనె అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని వాటర్ ఏది యాడ్ చేయకుండా మిక్సీలో మనము నార్మల్గా మసాలా ముద్ద ఎలా అయితే రెడీ చేసుకుంటామో బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకుని అదే విధంగా మనం ఈ ఉల్లికారాన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకుని నేను ఇక్కడ ఒక ఆరేడు వంకాయలను అయితే తీసుకున్నానండి, సన్న వంకాయలు. వీటిని మధ్యలోంచి నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కాస్త చిన్నవైతే నాలుగుగా కట్ చేసుకోండి. అదే పెద్ద సైజ్ వంకాయలు ఉంటాయి కదా బాగా పొడవుగా, వాటిని మధ్యలోంచి రెండుగా కట్ చేసేసి మళ్ళీ నాలుగు నాలుగుగా దాన్ని మనం చిన్న చిన్నగా ఇలా స్లిట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా కట్ చేసుకున్న వాటిలోకి మనం ప్రిపేర్ చేసుకున్న ఉల్లికారాన్ని అయితే స్టఫ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని వంకాయలకి మనము చక్కగా ఈ ఉల్లికారం పట్టే విధంగా బాగా నీట్గా స్టఫ్ చేసి సో మొత్తం అంతటినీ కూడా ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత ప్యాన్లోకి నేను రెండున్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకున్నానండి. ఆయిల్ లైట్గా వేడవక ముందే ఇందులోకి ఉద్దిపప్పు, ఆవాలు, అలాగే కాస్త జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా, అలాగే కరివేపాకు వీటిని వేసేసి చక్కగా చిట్పట్లాడేంత వరకు, రంగు మారేంత వరకు వేగనిచ్చేసి ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వంకాయలను అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయల్ని మనము ఆయిల్లో వేసిన వెంటనే ఎక్కువగా కదిపి ఫ్రై చేసుకోకుండా లైట్గా అన్నీ కూడా ఆయిల్లో తగిలే విధంగా లైట్గా కదుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టి చక్కగా వంకాయలు ఉడికిపోవాలండి. సో మధ్య మధ్యలో అయితే ఓపెన్ చేసుకుంటూ ఇలాగ ఒకవైపు నుంచి రెండో వైపుకి ఇవి మారే విధంగా కలుపుకుంటూ దీన్ని మనం ఉడికించుకోవాలి. సగం వంకాయలు అయితే రంగు మారి ఉడికాయ చూడండి. ఈ స్టేజ్లో మనము మిగిలిన ఉల్లికారం ఉంటుంది కదా, వంకాయలకి పట్టించగా మిగిలిపోయింది ఉంటుంది కదా, సో దాన్ని యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసి చక్కగా దీన్ని బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ చూడండి రంగంతా మారిపోయింది. పచ్చివాసన అస్సలు ఉండకూడదండి, అంతవరకు ఉడికించుకుంటే చాలు. టేస్టీగా మన vankaya ulli karam అయితే రెడీ అయిపోయింది. అన్నంలోకి కలుపుకుని తిని చూడండి, అదిరిపోతుంది అసలు. సో నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.